నేడు జిల్లా పోలీస్ ప్రధాన కార్యాలయం సంగారెడ్డి నందు జిల్లా ఎస్పీ చెన్నూరి రూపేష్ సిబ్బంది సంక్షేమార్థమై RO వాటర్ ప్లాంట్, నూతన బార్బర్ షాప్లను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ ఈ వాటర్ ప్లాంట్ ద్వారా జిల్లా పోలీస్ ప్రధాన కార్యాలయంలో గల అన్ని విభాగాలకు వాటర్ అందించడంతో పాటు సిబ్బంది తమ ఇండ్లకు తీసుకుని వెళ్ళటానికి వీలుగా ఉంటుందన్నారు.
నేడు జిల్లా పోలీస్ ప్రధాన కార్యాలయం సంగారెడ్డి నందు జిల్లా ఎస్పీ చెన్నూరి రూపేష్ సిబ్బంది సంక్షేమార్థమై RO వాటర్ ప్లాంట్, నూతన బార్బర్ షాప్లను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ ఈ వాటర్ ప్లాంట్ ద్వారా జిల్లా పోలీస్ ప్రధాన కార్యాలయంలో గల అన్ని విభాగాలకు వాటర్ అందించడంతో పాటు సిబ్బంది తమ ఇండ్లకు తీసుకొని వెళ్లడానికి వీలుగా ఉంటుందన్నారు. ఈ సౌకర్యం పట్టణ ప్రజలకు కూడా అందుబాటులో ఉంటుందన్నారు. అనంతరం ఏఆర్ హెడ్ క్వార్టర్స్ నందు సిబ్బంది శ్రేయస్సు కోసం పోలీస్ బార్బర్ షాప్ను ప్రారంభించడం జరిగిందని అన్నారు. సిబ్బంది ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. రానున్న రోజుల్లో సూపర్ మార్కెట్ను తలపించేలా పోలీస్ క్యాంటీన్ను ప్రారంభించుకోవడం జరుగుతుందన్నారు.